మన ఆనంద్ గారు HSW embroidery machine తీసుకొని రెండు సంవత్సరాలు అవుతుంది. సో ఆ మిషన్ గురించి అనుభవాలు, దాంతో ఆయనకున్న వర్కింగ్ ఎక్స్పీరియన్స్ గురించి ఆయన మాటలను తెలుసుకుందామా?
అబ్బబ్బబ్బబ్బబ్బా, ఏమి స్కిల్ సార్! ఏంటి సార్ ఈ వర్క్? ఆనంద్ గారి స్పెషాలిటీ అండి. మొత్తం ఈ మల్కాజిగిరి ఏరియా మొత్తంలో ఏ భగవంతుడి బొమ్మ ఎంబ్రాయిడరీ వేయాలన్నా ఆనంద్ గారే సాటి. చెప్పండి సార్ ఆనంద్ గారు, మీ ఫ్యామిలీ గురించి, మీ బ్యాక్గ్రౌండ్ గురించి కొంచెం మన HSW embroidery YouTube channel ప్రేక్షకులకు చెప్పండి.
సార్ మాది గుంటూరు జిల్లా తెనాలండి, నెగిటివ్ ప్లేస్. నేను తెలంగాణ వచ్చేసి థర్టీ ఇయర్స్ నుంచి మొత్తం తిరుగుతూనే ఉన్నాను.
ఓకే, మీరేం చదువుకున్నారు?
నేను అప్పట్లో వేసేసాను.
అసలు ఈ ఫీల్డ్లో ఎప్పటి నుంచి ఉన్నారు?
నాది క్లాత్ ఫీల్డ్ అండి మొదటి నుంచి కూడా.
ఓకే,
మేము ఎగ్జిబిషన్ సేల్స్ అవి పెట్టేవాళ్ళం, మొత్తం తిరిగా తమిళనాడు, తెలంగాణ మొత్తం తిరిగా.
మీరమ్మా?
నేను మాది కూడా తెనాలేనండి. కాకపోతే నేను బట్టల ఫీల్డ్‌లోనే ఎక్కువ ఉన్నాము.
ఓకే,
కాకపోతే ఈయన దీంట్లో యూట్యూబ్‌లో చూసి ఇది కొద్దిగా బాగుంది కదా, ఇంకోటి కూడా పెట్టొచ్చు అని ఒక ఉద్దేశంతో ఇంకా అది నేర్చుకున్నదైతే ఆయనే మొత్తం కూడా. నేను బట్టల బిజినెస్ చూసుకుంటా ఉంటాను.
సరళాదేవి గారు ఆనంద్ గారి వైఫ్. ఇందాక ఇంట్రొడక్షన్ మర్చిపోయాను.
పర్లేదులేండి.
ఓకే, ఒక బొటిక్లోకి వచ్చినట్టు కాదు, ఎక్కడ చూసినా అన్ని దేవుడి పటాలు, అందమైన పటాలు, సూపర్గా ఉన్నాయి సార్. సార్, ఇప్పుడు మార్కెట్లో ఎన్నో ఎంబ్రాయిడరీ మిషన్స్ ఉండగా మీరు అసలు HSW embroidery machine కొనాలన్న ఆలోచన ఎలా వచ్చింది?
సార్ నేను యూట్యూబ్లో చెక్ చేశానండి, దాని రివ్యూస్ కొద్దిగా బాగున్నాయి, అందుకని చెప్పి తీసుకున్నాను.
ఎంతకాలం అయింది సార్ ఈ మిషన్ తీసుకొని మీరు?
టూ ఇయర్స్ అవుతుందండి.
టూ ఇయర్స్ అవుతుందా? HSW embroidery కంపెనీ నుంచి సర్వీస్ ఎలా ఉంది?
బాగానే ఉంది సార్, సర్వీస్ అయితే బాగానే ఉంది.
బాగానే ఉంది సార్. అంటే ఇప్పుడు ఒక్కొక్కసారి మీరు కంప్లైంట్ చెప్పగానే టెక్నీషియన్ వీడియో కాల్ ద్వారా కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తున్నారు.
అవునండి, చేస్తారు.
మన HSW embroidery కంపెనీ వారు రీసెంట్గా ఒక కాల్ సెంటర్ ఎస్టాబ్లిష్ చేశారు. మన కస్టమర్స్కి ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా సరే ఇమీడియట్గా ఆ నెంబర్కి కాల్ చేయండి, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. ఆ నెంబర్ రాసుకోండి, seven two four double zero four double zero two three. అంటే టెక్నికల్లీ మీకు ఏమన్నా కంప్యూటర్ కోర్సెస్ అట్లాంటివి కూడా చేశారా?
ఏం లేదండి, ఏదైనా చూశానంటే అది పట్టుకుంటాం అలవాటు నాకు మొదటి నుంచి కూడా.
అవునా, సూపర్. మరి ఇప్పుడు ఇది కంప్యూటరైజ్డ్ ఎంబ్రాయిడరీ మిషన్ కదా, దీంతో ఏమన్నా మీరు ఆపరేషన్కి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారా లేదంటే మీకు ఈజీగానే ఉందా?
ఏం లేదు, నా నా మిషన్ మీద నేను ట్రైనింగ్ అయ్యి, నేను ఎవరి దగ్గర ట్రైనింగ్ తీసుకోలేదు.
అవునా,
నా మిషన్ మీద నేను ప్రాక్టీస్ అయ్యి అప్పుడు కస్టమర్ తీసుకోవడం బిగిన్ చేశాను.
ఓకే. ఆనంద్ గారు ఆయన సొంతంగా ఆ మిషన్ మాడ్యూల్స్లోకి వెళ్ళి చూ మొత్తం నేర్చుకొని ఆయన సొంతంగా ట్రైనింగ్ తీసుకొని వర్క్ చేస్తున్నారు. ఆనంద్ గారు చెప్పండి, మీకు ఈ వర్క్స్లో సరళాదేవి గారి కోఆపరేషన్ ఎంతవరకు ఉంది?
ఫుల్ సపోర్ట్ ఉంటుందండి.
అవునా
ఆర్డర్స్ బుకింగ్ మొత్తం ఆమె తీసుకుంటుంది, వర్క్ వర్క్ నేను చేసుకుంటాను.
అవునా, Oh very good, super. Sir Anand garu, H S W embroidery company ఈ మధ్య విస్కో థ్రెడ్స్ లాంచ్ చేసింది, అది మీరు వాడుతున్నారా?
అవునండి, ఇదిగోండి.
Oh very good sir, super. ఇప్పుడు ఈ థ్రెడ్స్కి అంతకుముందు మీరు వాడిన థ్రెడ్స్కి ఏమన్నా డిఫరెన్స్ ఉందా?
అంటే నేను మొదటి నుంచి విస్కోసే వాడతానండి, పాలిస్టర్ అయితే నేను వాడలేదు. దానివల్ల నాకు చేంజ్ అయితే ఏం కనపడలేదు.
ఓకే, బట్ దీంతో వర్క్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
బాగుందండి.
ఓకే, నాకు తెలిసినంత వరకు చాలా సూపర్ ఫైన్ క్వాలిటీ ఉంటుంది దీంతో వర్క్. ఈ మిషన్ కొనడానికి మీరు డబ్బులు ఎలా సర్దుబాటు చేసుకున్నారు?
మేము బ్యాంకుకి వెళ్ళామండి. అక్కడ ఎంఎస్ఎంఈ స్కీమ్ కింద మాకు ఇది లోన్ శాంక్షన్ అయిందండి. అంటే అది ప్రధానమంత్రి యోజన కిందకు వస్తుంది అనమాట.
ఫైవ్ ల్యాక్స్.
అంటే స్మాల్ స్కేల్ ఇండస్ట్రీ వాళ్ళకి సంబంధించిన దాని కింద మాకు ఇచ్చారనమాట. అది ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు. మిగతా అమౌంట్ మేము వేసుకొని ఇలా తీసుకున్నాము.
ఆనంద్ గారు, మీరు బిగినింగ్ నుంచి క్లాత్ బిజినెస్ అన్నారు కదా, ఇది మధ్యలో ఈ ఎంబ్రాయిడరీ వర్క్స్ అంతా టేకప్ చేశారు.
అవును సార్, అవును, టూ ఇయర్స్ అవుతుందండి.
ఓకే, టూ ఇయర్స్ నుంచి ఎంబ్రాయిడరీ వర్క్స్ చేస్తున్నారు.
అవును,
ఈ రెండిట్లో మీకు ఫండింగ్ ఎక్కువ ఏది ఉంది? అంటే I mean మీకు సోర్స్ ఆఫ్ ఇన్కమ్ దేనివల్ల లాభం ఎక్కువ ఉంది?
నాకు రెండు ఈక్వల్గానే ఉందండి.
నిజం చెప్పాలి, మీరు చెప్పండి సరళాదేవి గారు.
నిజమేనండి.
అంటే ఇప్పుడు కరోనా వల్ల ఏమైతుంది, కొద్దిగా క్లాత్ బిజినెస్ అయితే డల్ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి ఏంటంటే ఇదే కొద్దిగా ఈయన బాగా హైలైట్ చేయటం వల్ల అందరూ కూడా ఇక్కడికే వచ్చి ఆల్మోస్ట్ చేయించుకుంటున్నారు అనమాట. కొద్దిగా ప్రస్తుతానికి అయితే ఇదే మాకు ఫుడ్ పెడుతుంది అనుకోవాలి.
అబ్బా సూపర్ అండి, గ్రేట్గా చెప్పారు సరళాదేవి గారు. ఆడవాళ్ళు అబద్ధాలు చెప్తారని ఎవరండి చెప్పేది, అంతా నిజం చెప్తుంటే. మన HSW embroidery machine గురించి రీసెంట్గా ఒక యాడ్ కూడా రిలీజ్ చేసింది కంపెనీ. ఆ యాడ్లో ఎవరు యాక్ట్ చేశారు చెప్పండి?
రమ్యకృష్ణ గారి పక్కన మీరు కూడా ఉన్నారండి.
రమ్యకృష్ణ గారు, మీరు మీరు కూడా ఉన్నారు.
గుర్తుపట్టారా?
అవునండి.
ఈ మిషన్ మీరు ఎవరి ద్వారా కొన్నారు?
నేను యూట్యూబ్లో చూశాను సార్. యూట్యూబ్లో చూసి అప్రోచ్ అయ్యాను. వాళ్ళ బ్రాంచ్ అప్పట్లో దిల్సుఖ్ నగర్లో ఇక్కడ ఉందండి, మారుతి నగర్లో ఉండేది. అక్కడికి వెళ్ళి చూసి డైరెక్ట్గా HSW కంపెనీ నుంచి కొనుక్కున్నానండి.
ఇప్పుడు చాలా ఇంటర్వ్యూస్ తీసుకుంటున్నాను, ఎక్కడికి వెళ్ళినా మ్యాక్సిమం లేడీసే ఉన్నారు, జెంట్స్ అన్నది చాలా తక్కువ.
ఓకే సార్. అవును సార్, అవును.
సో ఈ అసలు ఈ స్పెషల్ టాలెంట్ మీకు ఎలా వచ్చింది?
చెప్పాను కదా సార్ మొదటే, ఏదైనా సరే ఒకసారి చూశానంటే అది ఎమ్మటే పట్టా పట్టేసుకుంటాను నేను.
ఓకే, మీలాగా ఇట్లాంటి ఎంబ్రాయిడరీ బిజినెస్లోకి రావాలనుకునే మన మగజాతి పురుషులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
అది సార్, ఇంట్రెస్ట్ ఉంటే ఏదైనా సాధించవచ్చు, ఇంట్రెస్ట్ లేకపోతే మనం ఏమీ చేయలేము. అది
వెరీ గుడ్, దేనికైనా సరే కార్యసిద్ధి అవసరం, అంతే అంటారా?
అవునండి, అవును.
ఓకే,
ఇప్పుడు ఉంది ఈ ఫోటో ఎంబ్రాయిడరీ నా స్పెషల్. తంజావూరు ఆర్ట్ ఎలాగా ఉంటుందో ఫ్యూచర్లో ఫోటో ఆర్ట్ అనేది అలా తీసుకురావాలని ఎంబ్రాయిడరీ మీద నా కోరిక.
ఓ వెరీ గుడ్ అండి, that's super answer. Sir, ఇప్పుడు మీ దగ్గరకు ఒక కస్టమర్ వచ్చారు, వారికి ఇష్టమైన డిజైన్ ఒకటి చూపించి ఇది కావాలి అన్నారు, అది మీ దగ్గర అవైలబుల్గా లేదు, అప్పుడు మీరు ఎలా కస్టమర్ని సాటిస్ఫై చేస్తారు?
ఓకే, దాన్ని నేను ఫోటో తీసుకుంటామండి. ఫోటో తీసుకుని మా డిజైనర్కి పంపిస్తాము. సపరేట్గా ఉన్నారు నాకు డిజైన్ చేసేవాళ్ళు, వాళ్ళ ద్వారా డిజైన్ చేసి కస్టమర్ని ఫుల్ సాటిస్ఫై చేస్తాను నేను.
ఓకే
లేదు వాళ్ళ చీర తీసుకొస్తారు, ఆ చీరలో డిజైనే కావాలన్నా కూడా నేను చేసి ఇవ్వగలను.
ఓకే, ఇప్పుడు మీకు ఒక శారీ ఇచ్చి ఎంబ్రాయిడరీ వర్క్ చేయమని చెప్తే ఎన్ని డేస్ తీసుకుంటారు మీరు?
బ్లౌజ్ వర్క్ అంటే లేకపోతే శారీకి కూడా వేయాలంటే రెండు కలిపి అంటే ఫోర్ ఫైవ్ డేస్ తీసుకుంటాను.
రెండు కలిపి ఫోర్ ఫైవ్ డేస్ తీసుకుంటారు. మన పాత రోజుల్లో ఈ కుట్టు మిషన్ మీద చేసేవాళ్ళు కదా, అట్లా చేస్తుంటే ఎన్ని డేస్ పట్టేది అప్పట్లో?
అవునండి. అప్పుడైనా టెన్ డేస్ పట్టేదండి.
టెన్ డేస్ పట్టేది. ఇప్పుడు ఈ ఎంబ్రాయిడరీ మిషన్ రావటం వల్ల త్రీ ఫోర్ డేస్లో అయిపోతుంది.
ఇప్పుడు బ్లౌజ్ ఒక వన్ డేలో మనం టూ బ్లౌజెస్ చేయగలుగుతున్నాం.
మరి ఎంత టైం సేవ్ అవుతుంది కదా.
అది
సో మీకు మంత్లీ ఇన్కమ్ ఎంత వస్తుంది సార్?
నాకు forty thousand five
forty thousand వచ్చేది. ఇప్పుడు కొంచెం డల్ అయిన తర్వాత ట్వంటీ థర్టీ వస్తుంది.
twenty thirty thousand below వస్తుంది. ఇప్పుడు ఈ ఫినిషింగ్ నేను చాలా బయట కంటే నేను హండ్రెడ్ రూపీస్ ఎక్కువ తీసుకుంటాను, ఎందుకంటే నేను ఇచ్చే ఫినిషింగ్ అలా ఉంటుంది.
సో ఇప్పుడు నార్మల్ శారీస్ బ్లౌజ్ మీద వేసే ఎంబ్రాయిడరీ వేరు, ఇట్లాగా దేవుడి పటాల మీద వేసే ఎంబ్రాయిడరీకి ఎంత ఛార్జ్ చేస్తారు?
అంటే ఫోటో సైజుని బట్టి తీసుకుంటానండి.
ఓకే, అంటే ఎంత వేరియేషన్ ఉంటుంది?
ఇప్పుడు ఇది వచ్చేపాటికి మీకు ఇట్లా ఫ్రేమ్ కట్టి ఇచ్చిస్తానండి. అది వచ్చేపాటికి మనకి ఫైవ్ థౌజండ్ పడుతుంది.
With frame five thousand.
లోపల లైటింగ్ chart
Lighting chanting అన్నీ వస్తుందండి.
ఓకే, ఏదైనా సరే బేసిక్ మీరు చేసిన ఈ ఎంబ్రాయిడరీ వర్కే కదా, దీని తర్వాత దానికి ఫ్రేమింగ్ అవన్నీ యాడ్ చేయడం వల్ల ఒక్కొక్క ఫ్రేమ్కి five thousand.
అది అవును సార్, అవునండి.
That's a good rate sir.
Two days పడుతుంది సార్ అది వేయాలంటే.
అవును, బట్ టూ డేస్లో కూడా ఇంత ఎక్స్ట్రాడినరీ వర్క్ చాలా గొప్ప విషయం సార్ అది. మీకు భగవంతుడి బ్లెస్సింగ్ వస్తుంది, కస్టమర్ సాటిస్ఫాక్షన్ వస్తుంది.
అదొక ఫోటో ఎంబ్రాయిడరీ ఉంది.
ఓకే, ఎవరు సార్ ఈ బాబు ఎవరు?
మా మరదల అబ్బాయి అండి.
అవునా, ఓకే.
అవునండి.
మీరు మీ బిజినెస్ని ఎలా ఎక్స్పాండ్ చేద్దాం అనుకుంటున్నారు? మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి?
ఇప్పుడు మనకి తంజావూరు ఆర్ట్ అంటే ఫేమస్ అండి, వరల్డ్ ఫేమస్. అట్లాగే నేనేంటంటే ఈ ఫోటో ఎంబ్రాయిడరీలో ప్రత్యేకంగా నాకంటూ ఒక టాలెంట్ తీసుకొని ఒక స్టూడియో పెట్టాలని నా కోరిక అండి. ఇప్పుడు వచ్చేపాటికి ఇది అనేది ఫోటో ఎంబ్రాయిడరీ అని నేను స్పెషలిస్ట్ అండి. ఈ ఏరియా కాదు మొత్తం మీద కూడా ఎవరు చేయరు.
అవునా,
ఇప్పుడు ఈ హెచ్ఎస్డబ్ల్యూ మిషన్ ఓనర్ గారు ఉన్నారు కదా, తపన్ గారు, అతనికే నేను వేసి ఇచ్చానండి. ఇది మహదేశ్వరి మాత అండి, తపన్ గారి కులదేవత అంటారు.
oh very good sir, extraordinary work.
ఇదే వరకు నేను తపన్ గారికి చేసి ఇట్లా ఫ్రేమ్ కట్టించి పంపించాను.
ఎన్ని డేస్ పట్టింది సార్ ఈ డిజైన్ ఎంబ్రాయిడరీ చేయడానికి?
టూ డేస్ అండి.
టూ డేస్లో వేసారా?
అవునండి.
ఒకవేళ అంటే మీరు తపన గారికి గిఫ్ట్ ఇచ్చారు, ఒకవేళ ఇదే సేల్ చేయాలంటే ఎంత ఛార్జ్ చేస్తారు?
ఇట్లా ఫ్రేమ్ కట్టించి ఇవ్వాలంటే మనకి ఎయిట్ థౌజండ్ అవుతుంది.
ఎయిట్ థౌజండ్ సూపర్ ఇన్కమ్ కదా సార్ ఇది. సార్ ఆనంద్ గారు, మీ తెలుగు వినటానికి చాలా స్పష్టంగా పర్ఫెక్ట్గా ఉంది. ఏంటి మీరు కళారంగంలో ఏమన్నా ఎంట్రీ ఉందా?
చిన్నప్పుడు నాటకాలు వేసేవాళ్ళు.
అవునా, ఏది ఒక మంచి పద్యం వదలండి.
మా బ్రదర్ రైటర్స్ ఉన్నారు. పద్యాలు రావు సార్. ఏడైతే చెప్తాను చూడండి. ఇంట జరిగే శుభకార్యాలకు, మరుపురాని వేడుకలకు, అందమైన డిజైన్ల కోసం నేడే విచేయండి భవ్యాస్ ఫ్యాషన్స్.
HSW brand మీద భవ్యాస్ ఫ్యాషన్స్ అని మీ బొటిక్ ఇది పేస్ట్ చేశారు.
అవును సార్.
ఎందుకు సార్ ఇంత మంచి మిషన్ హెచ్ఎస్డబ్ల్యూది జనానికి తెలియకూడదనే?
తెలియకూడదని కాదు సార్, ఇది నా brand నాకు ఉండాలి కదా. వాళ్ళది అయిపోయింది, పబ్లిసిటీ అయిపోయింది, అంతా అయిపోయింది, నాది ఓన్ కదా.
ఓకే, ఎనీవే హెచ్ఎస్డబ్ల్యూ వల్లనే కదా ఇప్పుడు భవ్యాస్ ఫ్యాషన్స్ కూడా పబ్లిసిటీ వస్తుంది.
అంతకుముందు నాది షాప్ ఉంది కదా సార్, క్లాత్ బిజినెస్ ఉంది కదా, అది కూడా భవ్యాస్ ఫ్యాషన్సే.
ఓకే ఓకే, ఎనీవే మీ భవ్యాస్ ఫ్యాషన్స్ కూడా ఇంకా బాగా ఎదగాలని కోరుకుంటున్నాను సార్ మనస్ఫూర్తిగా.
ఓకే అండి, thank you sir.
మీరు మన HSW embroidery కంపెనీకి గ్రేడింగ్ ఇస్తే ఎక్సలెంట్, వెరీ గుడ్, గుడ్ ఏది ఇస్తారు?
ఎక్సలెంట్ ఇస్తాం.
ఇదండి ఎంబ్రాయిడరీ స్పెషలిస్ట్ ఆనంద్ గారు, వారి సతీమణి సరళ గారు ఇచ్చిన ఇంటర్వ్యూ. ఈ వర్క్ చూశారు కదా, రెగ్యులర్గా ఉండే ఎంబ్రాయిడరీ వర్క్ కాకుండా ఇలాగ భగవంతుని ఎంబ్రాయిడరీ వర్క్ చేయాలంటే నాకు తెలిసి మొత్తం హైదరాబాద్లో నెంబర్ వన్ స్పెషలిస్ట్ ఆనంద్ గారు. మీకు ఎవరికైనా కావాలంటే వెంటనే ఆయన సంప్రదించవచ్చు. చూశారు కదా ఈ మ్యాజిక్, ఇదంతా HSW embroidery మిషన్తోనే సాధ్యం. ఎంబ్రాయిడరీ ప్రపంచంలో ఒక సంచలనం. దీనితో పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. వెంటనే ఆర్డర్ చేయండి H S W embroidery machine and threads. మర్చిపోకండి, మీకోసం.
మేడం నమస్తే. మీలాంటి పెద్దవాళ్ళు మా ఇంటికా? నమ్మలేకపోతున్నాను.
ఇంత అందమైన ఎంబ్రాయిడరీ చేస్తే ఎలా రాకుండా ఉంటాను?
ఈ అద్భుతం HSW machine and threads the madam. పని వేగంగా పద్ధతిగా జరుగుతుంది.
మ్మ్.
మీరు నమ్మరు మేడం, HSW మెషిన్ వాడడం వల్ల నేను నెలకి తొంభై వేల దాకా సంపాదిస్తున్నాను.
హా.
పిల్లల చదువులు, ఇంటి అవసరాలు అన్నీ నేనే చూసుకుంటున్నాను. ఇంకా సేవింగ్స్ కూడా చేస్తున్నాను. అలానే HSW కంపెనీ వాళ్ళు మాకు థ్రెడ్స్ ని అమ్మే అవకాశాన్ని కల్పిస్తున్నారు. దానివల్ల చుట్టుపక్కల ఉన్న మషిన్ వర్కర్స్ అందరూ మా దగ్గరే థ్రెడ్స్ కొంటున్నారు. దాంతో అదనపు ఆదాయం వస్తోంది.
చూసారా, సమాజానికి మహిళా సాధికారికత ఎంతో అవసరం. అందుకు H S W embroidery machine and thread కట్టుబడి ఉంది.
మహిళా విజయం అంటే దేశం యొక్క విజయం. అందుకే మహిళా సాధికారికతకై కట్టుబడి ఉంది H S W embroidery machine and threads.
H S W embroidery machine and threads, పని వేగంగా, సులభంగా, ఇంకా అందంగా. మర్చిపోకండి.